అండి, నమస్తే, welcome to our channel Vanta nachinda. ఈరోజు నేను వంకాయ ఆలుగడ్డ టమాటా కూర అయితే చేస్తున్నాను. టమాటాలు చాలా రేటు ఉన్నాయండి. 3 టమాటాలే నేను వాడుతున్నాను కూరలో. వంకాయ, టమాటా, ఆలుగడ్డ అనమాట. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కోసి అయితే పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకొని డేక్షా పొయ్యి మీద పెట్టుకుని ఆయిల్ అయితే వేసానండి. రెండు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. డేక్షా పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ అయితే వేసానండి. కొద్దిగా జీలకర్ర వేసాను. కొంచెం ఆవాలు వేసానండి. ఒక పావు టీ స్పూన్ అనమాట జీలకర్ర ఆవాలు వేసాను. ఇవి బాగా చిటపటమన్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసానండి. బాగా కలుపుకుందాం. వంకాయ ఆలుగడ్డ టమాటా కూర అండి, చాలా బాగుంటుంది. గ్రేవీగా గుజ్జు గుజ్జుగా చపాతీలోకి పుల్కల్లోకి వాటిలో కూడా చేసుకొని తినచ్చండి, చాలా బాగుంటుంది. నేను చాలా వీడియోలు పెట్టాను వంకాయ ఆలుగడ్డ టమాటా కూర. మళ్ళీ ఇప్పుడు ఇంకో విధంగా చేస్తున్నానండి, అందుకే వీడియో పెడుతున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుందామండి, అప్పుడే మనకి చక్కగా ఉల్లిపాయలు అయితే చక్కగా వేగుతాయి. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకుందాం, ఒక స్పూన్. ఒకటని రెండేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? చాలా వీడియోలో చూపించాను. ఇది చాలా చిన్న స్పూన్ అండి, అందుకని. చర్చికి వెళ్ళి వచ్చి వంట చేస్తున్నానండి. ఈరోజు సండే, నాన్ వెజ్ ఏమీ వండట్లేదు, నేను వండట్లేదు. అయినా సాయంకాలానికి నాకు నాన్ వెజ్ వస్తుంది. కూరలు, చేపల కూర కానీ మటన్ చికెన్ కానీ, మటన్ నేను తిన్ను, చికెన్ కానీ వస్తుంది. నా కొడుకు పట్టుకొస్తాడు. ఇప్పుడైతే వంకాయ టమాటా కూర అయితే చేస్తున్నానండి. బాగా వేగనిద్దామండి. కొంచెం వేగిన తర్వాత అప్పుడు వంకాయలు వేసుకుందాం. ఆలుగడ్డ వంకాయ, ఆలుగడ్డలు వేస్తున్నానండి. ఆలుగడ్డ ముక్కలు, ఆలుగడ్డలు శుభ్రం కడిగేసి చెక్కు తీసుకొని ఇలా కొంచెం పెద్దగా ముక్కలు కట్ చేసుకున్నాను. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి, లేకపోతే అడుగంటేస్తుంది, మాడిపోద్ది.
చూసారా, ఆలుగడ్డ ముక్క అయితే కింద పడిపోయింది. కింద పడలేదు, స్టవ్ మీద పడింది. ఒక్కోసారి అలా ఉంటాయండి నా పనులు. కంగారు కంగారు లేట్ అయిపోయింది కదా, 12 అయిపోయింది. చర్చి నుండి వచ్చేటప్పుడు లేట్ అయింది, అందుకోసమని హడావిడిగా వంట చేసేస్తున్నాను అనమాట. ఓకే అండి, కాసేపు మూత పెట్టి మగ్గించుకున్నాము. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి, బాగుంటుంది టేస్ట్. మా ఇంట్లో కరివేపాకునండి ఇది, చక్కగా కుండీలో కరివేపాకు. లైటింగ్ లేదండి, డిమ్గా ఉంది ట్యూబ్లైట్ చాలా. కరెంటు మాకు ఊరికే పోతుంది వస్తుంది పోతుంది. వర్షం పడుతుంది కదా, రాత్రి నుండి ఇదే పని అనమాట. కొంచెం లో వోల్టేజ్ ఉంది, అందుకోసమని డిమ్గా ఉందన్నమాట. కాసేపు మూత పెట్టి మగ్గించుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి, ఆలుగడ్డలు మెత్తపడ్డాయో లేదో చూద్దాం. ఆలుగడ్డలు కొంచెం మెత్తపడ్డాయండి. ఇప్పుడు మనము టమాటాలు అయితే ఒక 3 టమాటాలు వేస్తున్నానండి నేను. ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి ఒక 3 టమాటాలు అయితే వేసాను. అలాగే వంకాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. ఉప్పు నీళ్ళలో వేసానండి. వంకాయలు శుభ్రంగా కడిగి చక్కగా ముక్కలు కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసాను అనమాట. చాలా బాగున్నాయండి వంకాయలు ఫ్రెష్గా. ఈసారి నేను చర్చి నుండి వచ్చేటప్పుడు కూరగాయలు తెచ్చుకున్నానండి. కొంచెం మూత పెడదాము, కొద్దిగా మగ్గుతుంది, లోపలికి వెళ్తుంది ఈ కూర అనేది, అంత పైకి ఉండదు, కొంచెం మగ్గితే. ఓకే చూద్దామండి మూత తీసి ఒకసారి. మార్చానండి నేను, అది ఫుల్ అయిపోయింది ఆ డేషా. నేను అంత అవుతుంది అనుకోలేదు, ఎందుకంటే వంకాయలు అరకిలో కదా, అందుకే డేక్షా ఫుల్ అయిపోయిందని నేను మార్చేసాను అనమాట. ఇప్పుడు కొంచెం దీనిలో కొద్దిగా అల్లం పేస్ట్ వేద్దామండి కూరలో. కొంచెం అల్లం పేస్ట్ బాగుంటుంది వంకాయ కూరలో. వంకాయ ఆలుగడ్డ కూరలో అల్లం పేస్ట్ వేస్తే చాలా బాగుంటుంది కూర. అందరికీ తెలిసిన కూరలే, అందరూ వండుకునే కూరలే అండి. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో పద్ధతిగా ఒక్కొక్కళ్ళు ఒక విధానంలో వండుకుంటారు కదా, దాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ కూరలు టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను ఈ విధంగా వండుతున్నాను కదా, మీరు చూస్తున్నారు కదా, మీరు నచ్చినట్లయితే ఈ వంట మీకు, ఈ కూర నేను చేసే విధానం మీకు నచ్చితే ఒకసారి చూసుకోండి, మీరు కూడా చూడండి, వండి చూడండి, తిని చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలోకే కాదు, రొట్టెల్లో, చపాతీలో, పుల్కాల్లో చక్కగా తినొచ్చండి. దీంట్లో అన్నీ వేసాం కదా, కారం వేయలేదండి, కొంచెం కారం కూడా వేసేద్దాం, బాగుంటుంది.
2 స్పూన్లు అయితే వేసానండి. కారం మీరు తినేదాన్ని బట్టి మీరైతే వేసుకోండి. నేను ఒక 4 పచ్చిమిర్చి వేసాను, మళ్ళీ ఒక 2 స్పూన్లు కారం వేసాను, సరిపోదు. కొద్దిగా ఈ కారం పచ్చి వాసన పోయేంత వరకు మనం మగ్గించుకుందామండి. తర్వాత కొద్దిగా నీళ్ళు అయితే వేద్దాం, వాటర్, ఎందుకంటే ఉడకాలి కదా ఇది కూర. దగ్గరగా చక్కగా ఇగురులాగా మనం వండుకుంటాం. ఓకేనండి. ఒక్కసారి మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు అలా మగ్గించుకుందాం. ఓకే, చూద్దామండి. చూసారా, పచ్చివాసన, అల్లము వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కారము ఇవన్నీ మనం ఉడికించుకున్నాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. కొద్దిగా నీళ్ళు వేసుకుందామండి, కూర కాబట్టి చాలు, ఎందుకంటే దుంపలు ఉడకాలి కదా, మనకి గ్రేవీ లాగా ఉండాలి. చక్కగా గుజ్జు గుజ్జుగా కూర అన్నం కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. దుంపలు, ఆలుగడ్డ దుంపలు కొంచెం మెత్తగా ఉడకాలి కదండి. ఎంత మగ్గినా నీళ్ళలో కొద్దిగా ఉడికితే చాలా బాగుంటుంది. ఉప్పు చూద్దామండి, ఇంతవరకు ఉప్పు చూడలేదు. ఫస్ట్ వేసిన ఉప్పే మళ్ళీ వేయలేదండి నేను, చాలలేదండి. నేనైతే కళ్ళు ఉప్పు వేస్తున్నాను. అలాగే ఒక స్పూను ధనియాలు జీలకర్ర వేయించి నేను మిక్సీ పట్టుకొని ఉంచుకుంటానండి కూరలు వేసుకోవడానికి. అది చిన్న స్పూన్ వేసుకుందాం, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర వేయించుకొని మెత్తగా పొడి చేసి ఉంచుకుంటాను కూరల్లోకి. అది ఒక స్పూన్ వేసానండి. ఇంకా అంతేనండి. దీన్ని బాగా ఉడికించుకుని మనము చక్కగా దింపేటప్పుడు కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే వంకాయ ఆలుగడ్డ కూర రెడీ అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా, కాసేపు ఉడకని. చూసారా అండి, కూర అయితే చక్కగా ఉడుకుతుంది, దగ్గర కూడా పడుతుంది. మరి బాగా ఎగరనిచ్చేయక్కర్లేదండి, మరి గట్టిగా అవ్వక్కర్లేదు, కొంచెం గ్రేవీగా ఉండాలి కూర, అప్పుడే చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి, లాస్ట్ అనమాట. ఇంకా కొత్తిమీర వేసుకుని ఒక 2-3 సెకండ్స్ ఉంచేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. కూర బాగుంటుంది. అంతేనండి వంకాయ ఆలుగడ్డ కూర.
చాలా బాగుంటుందండి కూర. కాసేపు ఉంచుదాం, ఒక 2-3 సెకండ్స్. చూసారండి, కూర అయితే అయిపోయిందండి. స్టవ్ బంద్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది వంకాయ ఆలుగడ్డ కూర అండి. చూసారా నేను ఎలా వండానో ఏంటో మీరైతే చూసారు కదా. మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకుని. ఇంతవరకు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాగే నేను చాలా చాలా తేలిక వంటలు, ఈజీగా అయిపోయే వంటలు చేసి చూపిస్తున్నాను. వంట రాని పిల్లలు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట నా వంటలు. ఓకేనా అండి? ఓకే అండి, thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.